ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో పదమూడవ ఆదివారం. యేసు యాయీరుతో, నీవు ఏమాత్రము అధైర్యపడకుము, విశ్వాసము కలిగి ఉండుము అని చెప్పెను. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. సోదరులారా, దేవుడు ఒక విశ్వాసి జీవితంలోకి పంపే శ్రమలు, సమస్యలు ఆ విశ్వాసి యొక్క మేలు కొరకే, ఆ విశ్వాసి యొక్క రక్షణ కోసమే. ఈ సత్యాన్ని మనం గ్రహిస్తే మన జీవితంలో వచ్చే శ్రమలలో ధైర్యంగా ఉంటాం, విశ్వాసం కోల్పోం, దేవుణ్ణి ఆశ్రయిస్తాం. ఇక ఆ విశ్వాసమే మనల్ని కాపాడుతుంది. మనం ఈరోజు రెండు సంఘటనలను చూస్తూ ఉన్నాం. ఒకటి, యాయీరు అను సినగోగ్ అధికారి వచ్చి ప్రభు కాళ్ళ మీద పడి వేడుకుని మరణించిన తన కుమార్తెను బ్రతికించుకున్న సంఘటన. రెండవది, పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉన్న ఒక స్త్రీ ఎవరికీ తెలియకుండా ప్రభు వెనుకగా వచ్చి ఆయన అంగీ అంచును తాకి పరిపూర్ణ స్వస్థత పొందిన సంఘటన. సోదరులారా, ఈ రెండు సంఘటనల సారాంశం ఒకటేనండి, విశ్వాసం. అంటే ఆ రోజు జరిగిన ఆ రెండు అద్భుతాలకు పునాది ఒకటే, విశ్వాసం. అయితే ఈ రెండు సంఘటనల్లో ఒక వ్యక్తి విశ్వాసం నిలబడడానికి ప్రభు సాయం అవసరమైతే, మరొక వ్యక్తి విశ్వాసము ప్రభువునే ఆశ్చర్యపరిచింది. యాయీరు విశ్వాసం నిలబడడానికి ప్రభు సాయపడాల్సి వచ్చింది. కానీ ఆ రక్తస్రావ రోగ స్త్రీ విషయానికి వస్తే ఆమె విశ్వాసం ప్రభువుని అబ్బురపరిచింది. ఆమె ప్రభుకే తెలియకుండా ఆయన నుండి శక్తిని లాక్కుని స్వస్థత పొందుకుంది. సోదరులారా, మన విశ్వాసం ఎలాంటిది? ఆ స్త్రీలో ఉన్నట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ సడలని దృఢమైన విశ్వాసం మనలో ఉందా? లేదా యాయీరులో వలె మన విశ్వాసం ఊగిసలాడుతూ ఉందా? ఒకసారి పరీక్షించుకుందాం. ఇక ఈరోజు ఈ రెండు సంఘటనల గురించి కొంచెం ధ్యానం చేద్దాం. యాయీరు మందిరాధ్యక్షుల్లో ఒకడట. అంటే అతడు పరిసయ్యుడండి. కానీ విశేషం ఏంటంటే ఇతర పరిసయ్యుల వలె కాకుండా యాయీరు ప్రభులో విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నాడు.
పరిసయ్యులు ప్రభువును శత్రువులుగా చూసేవాళ్ళు. ప్రభు చేసే ప్రతి పనిలోనూ, ప్రభు చెప్పే ప్రతి మాటలోనూ తప్పుపడుతూ అడుగడుగున ఆయనకు ఆటంకాలు కలిగించటం మనం సువార్తల్లో చూస్తూ ఉంటాం. కానీ యాయిరు ఉన్నాడే, అతడు ప్రభులో విశ్వాసాన్ని ప్రకటించాడు. ఎందుకంటే ప్రభులో మెస్సియాని అతడు కనుగొన్నాడండి. అందుకే తన కూతురును స్వస్థపరచమని వేడుకోవడానికి అతడు ప్రభు దగ్గరకు వచ్చాడు. సోదరులారా, యేసుక్రీస్తును రక్షకునిగా గుర్తించే వాళ్ళు తమ జీవితాల్లో అద్భుతాలు చూస్తారండి. యాయిరుకు పన్నెండు సంవత్సరాల ప్రాయమన్న కూతురుందట. ఆమెకు జబ్బు చేసి మరణావస్థలో ఉంది. ఆ సమయంలో, ఆ పరిస్థితుల్లో యాయిరుకు వెంటనే గుర్తుకు వచ్చింది ప్రభువేనండి. నజరేతు యేసే తన కూతుర్ని బ్రతికించగలడు అని అతడు విశ్వసించాడు. కాబట్టి అతడు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద పడి తన కూతుర్ను బ్రతికించమని బ్రతిమాలుకున్నాడు. ప్రభు, మీరు వచ్చి నా కూతురు మీద చేతులుంచితే చాలు, ఆమె స్వస్థత పొందుతుంది అని అతడు అన్నాడు. అది అతడి విశ్వాసం. ఇక అతడి అభ్యర్థన మేరకు ప్రభు వానింటికి బయలుదేరాడండి. సోదరులారా గమనించండి, విశ్వాసి అభ్యర్థనను దేవుడు ఎప్పుడూ కాదనడు. మన ప్రార్థనను దేవుడు ఎప్పుడు పెడచెవిని పెట్టడండి. మన మొర వినడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. అయితే సోదరులారా, ఈ సమయంలో యాయిరును చూచినప్పుడు మనల్ని మనం ఒక ప్రశ్న అడుగుకోవాలి. మనకు కష్టం వచ్చినప్పుడు ముందుగా గుర్తు వచ్చేది ఎవరు? ప్రభువా లేక మనుషులా? మన ఆపదలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకొనగలవాడు ఎవడు అని మనం నమ్ముతున్నాం? దేవుడా, మనుషులా? ఆ సమయాల్లో మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? ప్రభునా లేక మనుషులనా? పరీక్షించుకుందాం. నరులను నమ్ముట కంటే ప్రభువుని ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తూ ఉందండి. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచ్చి ఆ వాక్యాన్ని మనం మర్చిపోకూడదు. మన జీవితంలో ఏదైనా శ్రమ వచ్చినప్పుడు మనం వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళడానికి బదులు మన స్నేహితుల దగ్గరకో బంధువుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గర మన గోడు వెళ్ళబోసుకుంటూ ఉంటాం. వాళ్ళ సలహాను సహాయాన్ని అడుగుతూ ఉంటాం. అయితే అనేక సార్లు వాళ్ళ వలన మనకు మేలు జరగడానికి బదులు కీడే జరుగుతుందండి. అదిగో దాదాపు అటువంటి పరిస్థితి ఆ రోజు యాయిరుకు కూడా వచ్చింది.
యాయీరు ప్రభువుని తన ఇంటికి తీసుకెళ్తుంటే ఇంటి దగ్గరుండి కొందరు ఎదురు వచ్చి, నీ కుమార్తె మరణించింది, బోధకుణ్ణి శ్రమ పెట్టకు అన్నారు. ఆ మాటలు వినగానే యాయీరు ఎలా ఫీల్ అయి ఉంటాడండి ఊహించండి. నేను వెళ్ళి ప్రభు కాళ్ళ మీద పడి బతిమాలి ఆయన్ని త్వర త్వరగా ఇంటికి తీసుకురావాలని చూస్తూ ఉంటే ఆయన చుట్టూ మూగుతూ ఉన్న జనం వలన జాప్యం జరుగుతూ ఉంది. దానికి తోడు రక్తస్రావ రోగి అయిన ఓ స్త్రీ వలన మరింత ఆలస్యమయ్యింది. ఇంతలో నా కూతురు చనిపోయింది, ఉన్న ఈ ఒక్క అవకాశం కూడా వృధా అయిపోయింది అని అతడు నిరాశపడి ఉండవచ్చేమో. అటువంటి నిరాశ అతనిలో పుట్టినప్పుడు ప్రభువు వెంటనే అతనితో అంటున్నారు, అధైర్యపడకు, విశ్వాసం కలిగి ఉండు అని. సోదరులారా, మనం కూడా జీవితంలో చాలాసార్లు అటువంటి నిరాశ కలిగించే పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమయాల్లో అధైర్యపడకు, విశ్వాసం కలిగి ఉండు అన్న ప్రభు మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ప్రభు వంక చూడడం అలవర్చుకోవాలి, ఆయన ఆశ్రయించటం నేర్చుకోవాలి. రాజుల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయంలో మనం ఒక విశిష్టమైన వ్యక్తిని చూస్తామండి, హిజ్కియా రాజు. అతడు విశిష్టమైన వ్యక్తి అని ఎందుకు అంటున్నానంటే, మనుషుల వంక కాకుండా దేవుని వైపు చూడడం నేర్చుకున్న వ్యక్తి హిజ్కియా రాజు. తనకు ఆపద వాటిల్లినప్పుడు శరణు కోసం మనుషులను కాకుండా దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తి ఈ హిజ్కియా రాజు. దేవుని మీద ఆనుకుని జీవించిన వ్యక్తి. ఒకసారి అతడు జబ్బుపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు స్వస్థత కోసం అతడు వైద్యులను పిలిపించలేదండి. తన స్వస్థత కోసం అతడు వైద్యులను ఆశ్రయించలేదు, అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు. యెషయా ప్రవక్త అతని దగ్గరకు వచ్చి, నీవిక బ్రతకవు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు హిజ్కియా గోడ వైపు ముఖం త్రిప్పి దేవుణ్ణి వేడుకున్నాడండి. అతడు అంటున్నాడు, ప్రభు, ఇన్నాళ్ళు నిన్ను చిత్తశుద్ధితో సేవించితిని, నీ చిత్తము చొప్పున నడుచుకొంటిని అని మిక్కిలి దుఃఖిస్తూ ప్రార్థన చేశాడు. సోదరులారా, ఏం జరిగింది? దేవుడు వెంటనే అతని ప్రార్థన విన్నాడు, అతనికి స్వస్థతనిచ్చాడు. ఇంకా అతనికి పదిహేను సంవత్సరముల ఆయువును పెంచాడండి. రాజుల రెండో గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి పదకొండు వచనాల్లో మనం ఇది చదువుతాం. సోదరులారా, విశ్వాసికి ఉండాల్సిన లక్షణం అది. దేవునిపై ఆనుకుని జీవించటం విశ్వాస లక్షణం. తాను మరణిస్తానని విన్నప్పుడు హిజ్కియా రాజు దేవుణ్ణి ఆశ్రయించాడు. గోడ వైపు ముఖం త్రిప్పి దేవుణ్ణి వేడుకున్నాడు.
ఇక గోడ వైపు ముఖం త్రిప్పడం అనే మాటల్లో భావం ఏంటో చూడండి. దానిలో రెండు మర్మాలు ఉన్నాయి. ఒకటేంటంటే అతడు బయట పడలేని స్థితిలో ఉన్నాడు అని దాని భావం అండి. ఆ గోడ అతడి స్థితిని సూచిస్తూ ఉంది. అతని స్థితి ఆ గోడ వల్లే జటిలమైంది. ఎదురుగా గోడ ఉంది అంటే అక్కడి నుండి మనం బయటపడలేమని అర్థం. కాబట్టి అతడు ఆ స్థితి నుండి బయటపడాలంటే దేవుణ్ణి శరణు వేడడం తప్ప మరో మార్గం లేదని అర్థం. రెండోది, ఒక గదిలో ఉన్నప్పుడు గుమ్మం వైపు చూస్తే మనుషులు కనిపిస్తారు, కానీ గోడ వైపు తిరిగితే అక్కడ మనుషుల జాడ ఉండదు. అంటే హిజ్కియా గుమ్మం వైపు చూడలేదు, గోడ వైపు తిరిగాడు. అంటే మనుషుల వైపు కాకుండా అతడు దేవుని వైపు తిరిగాడని దాన్ని మర్మం. సోదరులారా, అటువంటి విశ్వాసం మనలో ఉందా? మనుషులపైన కాకుండా దేవునిపైన ఆనుకుని జీవించటం మనం అలవర్చుకుంటూ ఉన్నామా? తన మీద నమ్మికించి బ్రతకమని ప్రభు ఈరోజు మనకు నేర్పుతున్నారండి. అధైర్యపడకు, విశ్వాసం కలిగి ఉండు అని ప్రభు యాయిరుతో అన్న మాటలు మనతో కూడా ఈరోజు చెప్తున్నారు. విశ్వాసంతో జీవించమని చెప్తున్నారు. మన జీవితాల్లో శ్రమలు, సమస్యలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు తనను ఆశ్రయించమని ప్రభువు అంటూ ఉన్నారు. ప్రభు మాత్రమే మనల్ని అన్ని సంకటాల నుండి విమోచించగలరండి. యాయిరు ఇంట్లో అది రుజువైంది. ప్రభు యాయిరు ఇంటికి వచ్చారండి. అక్కడంతా ఏడ్పులు, శోకాలు. కానీ ప్రభువు లోపలికి వెళ్ళి చనిపోయిన ఆ బాలిక చెయ్యి పట్టుకుని తలితాకుమి, ఓ బాలిక లెమ్ము అని ఒక్క మాట చెప్పారండి. అంతే, ఆ బాలిక, మరణించిన ఆ బాలిక బ్రతికింది, లేచి కూర్చుంది. సోదరులారా, విశ్వాసం ఉంటే చాలండి. మనం ఆశించిన దానికన్నా, ఊహించిన దానికన్నా అధికంగా దీవించబడతాం. విశ్వాసం ఉంటే మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయండి. మరణం మానవుల్ని భయపెడుతుంది, కానీ దేవుణ్ణి చూస్తే ఆ మరణం భయపడి పారిపోతుంది. ఇంకో విశ విశేషం ఏంటంటే, మనలో విశ్వాసం ఉంటే ఆ మరణం మన ఎదుట ఉండటానికి కూడా భయపడుతుందండి. కాబట్టి దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? ఆయన మనతో ఉండగా మనకు ఏ కీడు రాదు అన్న విశ్వాసం కలిగి ధైర్యంగా మన పరలోక యాత్ర సాగిద్దాం. క్రీస్తుతో నడుద్దాం, ఆయనను వెంబడిద్దాం. ఆయన అంటున్నారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతిని వసగెదును అని.
ప్రభు పిలుస్తున్నారండి. ఆయన దరిచేరిన వారికి ఏ ఆదరణ కొదువు కాదు. ప్రభువును ఆశ్రయిద్దాం. ఇక ఈరోజు జరిగిన రెండవ సంఘటన చూద్దాం. ప్రభు యాయీరు ఇంటికి వెళుతూ ఉండగా దారిలో ఒక సంఘటన జరిగింది. అదొక గొప్ప విశ్వాస ప్రదర్శన అండి. ఆ విశ్వాస ప్రదర్శన నభూతో నభవిష్యతి. అంతకుముందు ఎన్నడూ జరగలేదు, బహుశా తర్వాత ఏ రోజు జరిగి ఉండదు. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉన్న ఒక స్త్రీ ప్రదర్శించిన గొప్ప విశ్వాసం. ఈ ఉదంతం మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగులో మాత్రమే మనం చూస్తామండి. మార్కు గారు మాత్రమే ఈ ఉదంతాన్ని, ఈ సంఘటనను వర్ణించారు. ప్రభు యాయిరు ఇంటికి వెళుతూ ఉంటే గొప్ప జనసమూహం ప్రభు వెంట వెళుతూ ఉన్నారు. వాళ్ళు ప్రభు మీద మీద పడుతూ ఉన్నారు. అయితే ఆ జనంలో ఒక స్త్రీ ఉందటండి. ఆమె పన్నెండు సంవత్సరాలుగా తనను పట్టి పీడిస్తూ ఉన్న రక్తస్రావ రోగంతో ఎన్నో శ్రమలు పడుతూ ఉంది. ఆమె ఎందరో వైద్యులకు చూపించుకుంది, ఎంతో ధనం ఖర్చు పెట్టింది. అయినప్పటికీ ఆమె రోగం మాత్రం తగ్గకపోగా రోజు రోజుకు పెరుగుతూ ఉందటండి. ఆమె ప్రభువుని గురించి, ఆయన చేసే శక్తిగల కార్యాల గురించి విన్నదట. ఆమెలో విశ్వాసం పుట్టింది. ఆమె తన మనసులో అనుకుంటూ ఉంది, ఇప్పటి వరకు నేను ఉత్తుత్తి వైద్యుల దగ్గరకు వెళ్ళాను, కానీ నన్ను స్వస్థపరచగల పరమ వైద్యుడు ఈయనే, యేసుక్రీస్తే అని అనుకుని ప్రభు చుట్టూ ఉన్న జనాల మధ్యలో నుండి దారి చేసుకుని వెళ్ళి ఆయన వస్త్రపు అంచును తాకిందటండి. ఆమె ప్రభు వస్త్రం తాకుతూ అనుకుంటుంది, ప్రభు నా వంక చూడనవసరం లేదు, నాతో ఒక మాట చెప్పనవసరం లేదు, నన్ను ఆయన తాకనవసరం లేదు, అసలు ఆయన నా అభ్యర్థనను కూడా విననవసరం లేదు, నేను కేవలం ఆయన వస్త్రాన్ని తాకితే చాలు, నాకు స్వస్థత కలుగుతుంది అనుకుందంట. ఆయన వస్త్రపు అంచును ఆమె తాకింది. అంతే, క్షణంలో ఆమె జబ్బు నయమైంది. ఎంత గొప్ప విశ్వాసమో చూడండి సోదరులారా. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనుష్యులను వదిలి ప్రభు దగ్గరకు వస్తేనే మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయండి. ఆ స్త్రీ వైద్యులను వదిలి ప్రభు దగ్గరకు వచ్చింది. అప్పుడే ఆమె రోగానికి పరిష్కారం దొరికింది.
సోదరులారా, దేవుడే మన సమస్తమైన సమస్యలకు పరిష్కారం, గుర్తుంచుకుందాం. ఇక ఈ సందర్భంలో మనం మరో విశేషాన్ని కూడా గమనించాలండి. రోజు అనేక మంది ప్రభు దగ్గరకు వచ్చేవాళ్ళు. కొందరు రోగాల భారంతో వచ్చేవాళ్ళు, కొందరు పాపాల భారంతో వచ్చేవాళ్ళు, కొందరు ఆదరణ కోసం వచ్చేవాళ్ళు. అలా వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక్కో విధంగా తమ విశ్వాసాన్ని ప్రదర్శించేవాళ్ళండి. అయ్యా, తమరు నా ఇంటికి రానవసరం లేదు, ఒక్క మాట చెప్పండి చాలు, నా సేవకుడు స్వస్థుడవుతాడు అని శతాధిపతి ప్రభుతో అన్నాడు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. దావీదు కుమార యేసు ప్రభు నన్ను కరుణించుము అని భర్తిమయి కేకలు వేశాడు. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఏడో వచనం. ప్రభు నన్ను రక్షింపుము అని నేటు మునుగుతూ ఉన్న పేతురు గావు కేకలు పెట్టాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం. ప్రభు మీరు వచ్చి నా కూతురు మీద చెయ్యి ఉంచితే చాలు, ఆమె స్వస్థురాలవుతుంది అని ఈరోజు యాయిరు అన్నాడు. సోదరులరా, జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళందరూ ప్రభు దృష్టిని ఆకర్షించటానికి ప్రయత్నం చేశారండి. ప్రభువును వేడుకుంటూ ఉన్నారు, అభ్యర్థిస్తున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు, ఆయనకు మొరపెట్టుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ రక్తస్రావ రోగి అయిన స్త్రీ ఉందే, ఆమె నిశ్శబ్ద విప్లవం సృష్టిస్తూ ఉందండి. ఆమె ప్రభుతో మాట్లాడలేదు, ఆయన దృష్టిని ఆకర్షించే ప్రయత్నము చేయలేదు. నిశ్శబ్దంగా ప్రభువును కట్టిపడేసింది, ఆయన నుండి శక్తిని లాక్కుంది. ఎవ్వరూ చేయలేని పని ఆమె చేసిందండి. విశ్వాసం అంటే ఎలా ఉండాలో ఆమె చూపిస్తూ ఉంది. తక్షణం స్వస్థత పొంది ఆరోగ్యంతో ఇంటికి వెళ్ళింది. సోదరులారా, మనం అనేకసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం, సుదీర్ఘమైన ప్రార్థనలు చేస్తూ ఉంటాం, రోజు ఇడిచి రోజు ప్రార్థనలు చేస్తూ ఉంటాం, విశ్వాసంతోనే ప్రార్థన చేస్తాం. కాను కానీ మనం అడిగింది లభించట్లేదండి. ఎందువలన అంటారు? విశ్వాసంతో మీరు ఏది అడిగినా అది మీకు జరుగునని ప్రభు వాగ్దానం చేశారు. అయినా మన ప్రార్థనలు ఫలించటంలో లోపం ఎక్కడుంది? ఇక్కడ మనం ఒక సూక్ష్మాన్ని గమనించాలండి. విశ్వసించటం వేరు, అనుకోవడం వేరు. ఇక్కడే మనం పొరపడుతూ ఉంటాం. విశ్వసించటానికి అనుకోవడానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించకపోవడం, గ్రహించకపోవడం వల్ల మనం పొరపడుతూ ఉంటాం. నేను ప్రార్థనలో అడిగింది నాకు లభిస్తుంది అని మనం అనుకుంటాం, కానీ వాస్తవానికి అది నాకు లభించింది అని మనం విశ్వసించమండి. ఇక ప్రార్థన చేస్తూ కూడా నాకు అది లభిస్తుందా లేదా అన్న ఊగిసలాట మనలో ఎక్కడో ఉంటుంది.
అడిగింది లభిస్తుంది అని మనం విశ్వసిస్తే మనం ధైర్యంగా ఉండాలి, మన హృదయంలో సంతోషం పుట్టాలి, వెంటనే దేవుణ్ణి స్తుతించటం మొదలు పెట్టాలి. కానీ మనం అలా చేయడం లేదు. మనం వెంటనే దేవుణ్ణి స్తుతించటం లే, మనలో ఇంకా ఊగిసలాట ఉంటుంది, ఇంకా మనం ఎదురు చూస్తూనే ఉంటాం. అందుకే మనం అడిగింది లభించటం లేదనుకుంటా. మనం విశ్వసిస్తే అది జరిగింది అని నమ్మకంగా ఉంటాం. కానీ మన ప్రార్థనలో ఊగిసలాటలు ఉంటూ ఉన్నాయండి. ఆ ఊగిసలాట లేని నాడు మన ప్రార్థనలన్నీ నెరవేరుతాయి, వెంటనే నెరవేరుతాయి. ఒకసారి జార్జ్ ముల్లర్ అనే దైవజనుడు సువార్త పరి పరిచర్య చేయడానికి వేరే దేశం వెళ్ళాల్సి వచ్చిందట. ఆయన ఓడలో ప్రయాణం చేస్తున్నాడు. ఆ మరుసటి రోజుకల్లా ఆయన ఆ పట్టణం చేరుకోవాలి. కానీ వాళ్ళ ఓడ పొగమంచులో చిక్కుకుపోయిందట. దట్టమైన పొగమంచు సముద్రాన్ని కమ్మేసిందట. ఓడ ఏమాత్రం ముందుకు సాగడం లేదు. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు ఓడ కెప్టెన్ దగ్గరకు వెళ్ళి, నేను రేపు ఉదయం పది గంటలకు ఆ నగరంలో ఉండాలి అన్నాడట. అందుకు ఆ కెప్టెన్, అయ్యా, ఈ పొగమంచు ఎంత దట్టంగా ఉందో చూస్తున్నారు కదా, ఈ మంచు పోవాలంటే కనీసం రెండు మూడు రోజులైనా పడుతుంది. కాబట్టి ఏదైనా అద్భుతం జరిగితే తప్ప రేపు పది గంటలకు ఆ నగరం చేరడం అసంభవం అని ఆ కెప్టెన్ అన్నాడట. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు మళ్ళీ, నేను యాభై సంవత్సరాల నుంచి సువార్త పరిచర్య చేస్తున్నానయ్యా, ప్రభు సేవ చేస్తున్నా, దైవరాజ్య సేవ చేస్తున్నా, ఏ ఒక్కరోజు కూడా నిర్ణయించిన సమయాన్ని నేను మిస్ చేయడం జరగలేదు. ఈసారి కూడా దేవుడు నన్ను తప్పకుండా టైంకి అక్కడ చేరుస్తాడు, నాతో వాక్య పరిచర్య చేపిస్తాడు, ఈ పొగమంచు తొలగిపోతుంది, ప్రార్థన చేద్దాం పదా అని ఆ ఓడ క్యాప్టెన్తో అంటూ ఉంటే అతడు జార్జ్ ముల్లర్ గారిని ఒక పిచ్చోడిని చూసినట్టు చూశాడట. అయినా జార్జ్ ముల్లర్ గారు ఆ క్యాప్టెన్ని క్యాబిన్లోకి తీసుకెళ్ళి మోకరించి, ప్రభూ, నీకు తెలుసు, ఇన్ని సంవత్సరాల్లో నేను ఏనాడు కూడా అనుకున్న సమయానికి సువార్త పరిచర్య చెయ్యడం మిస్ కాలేదు. ఇప్పుడు ఈ పొగమంచు వలన అవాంతరం వస్తూ ఉంది, దీనిని తొలగించు, నన్ను అక్కడికి చేర్పించు, ఆమెన్ అని ప్రార్థన చేశాడట.
ఆయన ప్రార్థన ముగించగానే ఆ కెప్టెన్ కూడా ప్రార్థన చేయబోయాడట. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు ఆ కెప్టెన్తో అంటున్నాడు, ఆ పొగమంచు పోతుందన్న విశ్వాసం నీకు లేదు కదా, ఇంకా ప్రార్థన చేసి ఏం లాభం, కాబట్టి అవసరం లేదు, నువ్వు ప్రార్థన చేయవద్దు, మనం వెళదాం పదా అని ఓడ పైభాగానికి కెప్టెన్తో కలిసి వచ్చి చూస్తే సముద్రం మీద పొగమంచు జాడే లేదట. దేవునికి స్తోత్రాలు. విశ్వాసం చేసే అద్భుతాలు ఇవ్వండి. సోదరులారా, మన ప్రార్థనలు ఎలా ఉంటున్నాయి? దైవజనుడైన జార్జ్ ముల్లర్ ప్రార్థనలాగా ఉంటున్నాయా, లేక ఆ ఓడ కెప్టెన్ ప్రార్థనలాగా ఉంటున్నాయా? బహుశా మనం అనేకసార్లు ఆ ఓడ కెప్టెన్ లాగా విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తూ ఉండవచ్చు. ప్రయత్నం చేస్తే పోయేదేముంది అన్నట్లు ప్రార్థన చేస్తున్నామేమో. అందుకే మనం అడిగింది లభించటం లేదేమో. మన విశ్వాసాన్ని పరీక్షించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని మీరు చెప్పారు. విశ్వాసం అంటే ఎలా ఉండాలో ఆ రక్తస్రావ రోగి అయిన స్త్రీ మాకు నేర్పిస్తూ ఉంది. ఆమె మీతో ఒక్క మాట మాట్లాడకుండా, మీకు ఏ ప్రార్థన చేయకుండా కేవలం మీ వస్త్ర పంచును తాకి మీ శక్తిని పొందుకుంది. పన్నెండు సంవత్సరాలుగా ఏ వైద్యుడు నయం చేయలేని రోగం నుండి కేవలం విశ్వాసం ద్వారా స్వస్థత పొందింది. ప్రభు, అటువంటి విశ్వాసం మాకు దయచేయండి. మీలో విశ్వాసం ఉంచితే చీకటిలో కూడా మాకు వెలుగు ఉదయిస్తుంది. మరణం కూడా మమ్మల్ని మీ నుండి వేరు చేయలేదు. కాబట్టి ప్రభు, మిమ్మల్ని నమ్ముట విశ్వసించుట మాకు నేర్పించండి. మా విశ్వాసాన్ని బలపరచండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.